సాయి పతాంజలి యోగా ఆధ్వర్యంలో కార్తీక దినోత్సవం నిర్వహించారు. నగరంలోని వెంకటరమణ కాలనీలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో మహిళలు దీపాలు వెలిగించారు. భక్త కన్నప్ప శివుడిపై భక్తిని చాటుకునే చిత్రాన్ని ఏర్పాటు చేసి చుట్టూ దీపాలు వెలిగించారు. కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల కలిగే పుణ్యాన్ని దత్తయ్య వివరించారు. ఈ కార్యక్రమంలో యోగా గురువు పేరుమాలయ్య దత్తయ్య, రేగూరు బాలకృష్ణ, సుచరిత్ర, భ్రమరాంబ, లీలావతి, విజయ్, మంజుల, లలితమ్మ తదితరులు పాల్గొన్నారు. అనంతరం యోగా గురువు పేరుమాల దత్తయ్య మాట్లాడారు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఈరోజు కార్తీక దీపోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము మా యోగా సెంటర్ తరపున ఈ యొక్క కార్తీక దీపోత్సవం చేస్తున్నాము. దాదాపు 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మా యోగా సంఘ సభ్యుల యొక్క సహకారంతో అందరము చేస్తున్నాము. అన్ని మాసములపైకి కార్తీక మాసం చాలా ఉత్కృష్టమైనది కాబట్టి 12 మాసాల్లో కార్తీక మాసం చాలా పవర్ఫుల్. 11 మాసాలు ఒక ఎత్తు అయితే కార్తీక మాసం అంతా ఒక ఎత్తు అన్నమాట. దీంట్లో కార్తీక మాసంలో త్రిమూర్తుల స్వరూపము, త్రిశక్తుల స్వరూపము కలిసి ఉంటుంది. శివకేశుల భేదం అనేది లేదు. దామోదర మాసం అని కూడా అంటారు. ఈ కార్తీక మాసంలో దీపదానం కానీ, కార్తీక స్నానం కానీ, కార్తీక పూజలు కానీ, వ్రతాలు కానీ, కార్తీక మాసం సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ ఏది చేసినా కోటి ఫలితాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది అన్నమాట. మన పురాణాలు, బ్రహ్మాండ పురాణము అన్ని పురాణాలు చెప్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం ఒక దీపం వెలిగిస్తే మనం ఎన్నో జ్యోతులు వెలిగించినట్టు, మన యొక్క ఆత్మదీపం వెలిగినట్టు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వత మోపదియే దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుత. మనలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రకాశిస్తుంది. దీపం ఉంటే లక్ష్మీ స్వరూపము, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి మూడు శక్తుల కలియకనే దీపము. దీపం ఎప్పుడు ఎవరు బాగా పెడతారో, ప్రతిరోజు దీపం చేస్తారో వాళ్ళకు కోటి అనంతమైన కోటి ఫలితాలు కలుగుతుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి మా యొక్క సంఘ సభ్యుల సహకారంతో ఈరోజు మా వాళ్ళ మహిళా సంఘ సభ్యుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమము ఈ వేయడము చేయడం జరిగింది. దీనివల్ల అందరూ బాగా ఆరోగ్యంగా, ఆనందంగా, హ్యాపీగా ఉండాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. ఇట్లు పతంజలి సాయినాథ్.